SV news కి.
కూకట్పల్లి నలభైవ జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా వాసన్ I bank, Vasan eye care hospital వారు కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ మెట్రో స్టేషన్ సమీపంలోని పిఎన్ఆర్ ఎంపైర్ మొదటి అంతస్తులో వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో సోమవారం నాడు నేత్రదాన అవగాహన ర్యాలీ నిర్వహించారు. వాసన్ ఐ కేర్ హాస్పిటల్ డాక్టర్ల బృందం మాట్లాడుతూ, నేత్రదానం వల్ల ఎటువంటి అంధహీనత ఏర్పడదని, ఎటువంటి అపోహలు అవసరం లేదని పేర్కొన్నారు. నేషనల్ ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్ని ప్రతి సంవత్సరము ఆగస్టు ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఎనిమిది వరకు నిర్వహిస్తున్నామన్నారు. నేత్రదానం ప్రాముఖ్యతను తెలియచేస్తూ విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. వాసన్ I bank senior manager Arvind Kumar మాట్లాడుతూ, మూఢనమ్మకాలు, అపోహల కారణంగా మన దేశంలో నేత్రదానాలు చాలా తక్కువగా ఉన్నాయన్నారు. వాసన్ I care management doctor Vikas సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వాసన్ I care hospital doctor Ravikumar, doctor Nikhila, doctor Mayuri, doctor Fatima Shazia, G M Naveen Saravana Kumar, మేనేజర్లు అరవింద్ కుమార్, ప్రసాద్, కళ్యాణి, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను వాసన్ ఐకేర్ కూకట్పల్లి బ్రాంచ్లో కార్నియా క్యాట్రాక్ట్ రిఫ్రాక్టివ్ సర్జన్గా పనిచేస్తున్నాను. సో ఆగస్టు ట్వంటీ ఫిఫ్త్ నుంచి సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు వరకు ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్ లాగా బాగా జరుపుకుంటారు. ఈ ఐ డొనేషన్ ఫోర్ట్ నైట్లో ఐ డొనేషన్ యొక్క విశిష్టత, ప్రాముఖ్యత అండ్ జనాలకి, ప్రతి ఒక్కరికి దీని యొక్క ఉపయోగం అనేది తెలియాలని మేము ఇవాళ ఇక్కడ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి, ర్యాలీ లాగా కండక్ట్ చేసి ప్రతి ఒక్కరికి దీని యొక్క ఇంపార్టెన్స్ చెప్పాలనేదే మా ఉద్దేశం. ఆ, ఈ ఐ డొనేషన్ అంటే ఏంటి? ఐ డొనేషన్లో కేవలం కంటి యొక్క నల్లపాప, దాని చుట్టూ ఉన్న కొంచె కొంత భాగం తెల్లపాప, పేషెంట్ చనిపోయిన తర్వాత వారి కుటుంబ సభ్యుల అనుమతితో లేదా పేషెంట్ చనిపోక ముందు వారు ప్లెడ్జ్ తీసుకునింటే ఈ నల్లపాప అనేది రిట్రీవ్ చేస్తాము. ఆ, దీని ఇదేమీ ఒక పెద్ద శస్త్రచికిత్స అయితే కాదు. పేషెంట్ చనిపోయిన అనంతరం ఆ, వాసన్ I Vasan I bank అని ఉంది. ఇది తెలంగాణలో ఎల్వి ప్రసాద్ I bank తర్వాత వాసన్ ఐ బ్యాంకే ఉంది. ఇంకా వేరే I banks ఏం లేవు. సో ఈ వాసన్ I bank help line call చేస్తే మా టీం పేషెంట్ దగ్గరికి వచ్చి patient blood sample and patient ఎందుకు చనిపోయారు, ఆ కారణాలు వివరాలు కలెక్ట్ చేసుకొని I I అనేది నల్లపాప, తెల్లపాప రెండు కలెక్ట్ చేస్తారు. చేసి ఇది ఒక స్టోరేజ్ మీడియాలో స్టోర్ చేస్తారు. స్టోరేజ్ మీడియాలో fifteen days to twenty days వరకు మనము ఈ నల్లపాప అనేది స్టోర్ చేయొచ్చు. మళ్ళీ అవసరం బట్టి ఎక్కడ ఏ పేషెంట్కి అవసరమో అక్కడికి మేము దీన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాము along with the blood reports. అయితే మీరు ఇక్కడ చూసినట్టయితే చేయాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు పేషెంట్ చనిపోయిన వెంటనే మనం డాక్టర్లు కాకపోయినా, పేషెంట్ కుటుంబ కుటుంబ సభ్యులు డాక్టర్లు కాకపోయినా వాళ్ళు చేయగలిగింది ఏంటి అంటే, చనిపోయిన వెంటనే పేషెంట్ రెండు కళ్ళు ఇలా మూసి ఉంచాలి. మూసి కుదిరితే దానిపైన తడి బట్ట లేకపోతే తడిపిన కాటన్ కంటిపైన పెట్టాలి. ఆ తర్వాత మా టీం వచ్చి ఈ కన్నుని శుభ్రంగా తుడిచి యాంటీబయాటిక్ సొల్యూషన్ అప్లై చేసి ఈ కంటిలో ఒక నల్ల పాప, తెల్ల పాప ఇలాగా వేరు చేసి ఒక స్టోరేజ్ మీడియంలో స్టోర్ చేస్తారు. మళ్ళీ ఈ కన్నుని లోపల బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేసి కన్ను లోపల కాటన్ పెట్టి కళ్ళు మూసేస్తారు. మీరు ఇక్కడ చూసినట్టయితే ముందు ఎలా ఉందో ఆ తర్వాత ఐ డొనేషన్ చేసిన తర్వాత కూడా ఈ కన్ను అలానే ఉంది. ఇది ఎక్కడాను అందవిహీనంగా అయితే అస్సలు లేదు. వేరే పేషెంట్లకి నేను విజ్ఞప్తి చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ఐ డొనేషన్ అనేది చాలా మహత్తరమైన కార్యం. ఇప్పుడు ఈ జన్మలో కళ్ళు దానం చేశామని వచ్చే జన్మలో అంద అంధులుగా పుడతామనేది ఒక మూఢనమ్మకం మాత్రమే. ఇది ఎటు ఏ విధంగానూ నిజం కాదు. ఈ జన్మలో మనము కళ్ళు దానం చేస్తే మనం పేషెంట్కి కేవలం చూపించే వాళ్ళమే కాదు, వాళ్ళకు ఒక జీవితాన్ని కూడా ప్రసాదిస్తున్నాం. మళ్ళీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఈ రానున్న రీసెంట్ టెన్ ఇయర్స్లో ఒక నల్ల పాప ఇద్దరు పేషెంట్లకు కూడా వాడచ్చు. అంతకుముందు ఒక నల్ల పాప కేవలం ఒక పేషెంట్కే ఇయ్యగలిగాం. ఇప్పుడున్న రీసెంట్ టెక్నాలజీలో మన వా వాసన ఐకేర్లో కూడా ఒక నల్ల పాప ఇద్దరికి ఇవ్వచ్చు. అంటే ముందు భాగం ఒక ఒక రకమైన వ్యాధి ఉన్న పేషెంట్లకి, నల్ల పాపలో వెనక భాగం ఒక రకమైన వ్యాధి ఉన్న పేషెంట్స్కి వాడడం జరుగుతుంది.
నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ రవికుమార్. నేను ఇక్కడ కూకట్పల్లి వాసన్ ఐకేర్లో పనిచేస్తున్నాను. నేను cataract and retina uvea R O P specialist. Retina కాకుండా కంటిలో ఇంపార్టెంట్ అయిన భాగము కార్నియా, దాన్ని నల్లగుడ్డు అని అంటాము. ఈ నల్లగుడ్డు దానం చేయడానికి జనాల్లో ఎవరికి అవేర్నెస్ లేదు. అందుకని నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి సంవత్సరము సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి ఆగస్ట్ ఎనిమిదో తారీఖు వరకు చేస్తాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నల్లగుడ్డు దానం చేయడం వల్ల జనాల్లో అవేర్నెస్ పెరుగుతుంది. దానివల్ల ఎవరికైనా కంటి గుడ్డు నల్లగుడ్డు పాడవుతే దానికి ఈ నల్లగుడ్డు రీప్లేస్ చేసి చూపు తెప్పించగలుగుతాము. మన తెలంగాణ, ఆంధ్ర మొత్తం రీజియన్లో the second largest eye bank మన వాసన్ ఐకేర్లోనే ఉంది. సో మీకు తెలిసిన వాళ్ళు కానీ మీరు కానీ ఒక్కసారి రిజిస్ట్రేషన్ చేసుకుంటే చనిపోయిన తర్వాత మా మొత్తం టీము ఐదు నిమిషాల్లో మీ దగ్గరకు వచ్చి ఆ కార్నియాని, నల్లగుడ్డుని రిట్రీవ్ చేసుకొని ఒక పేషెంట్కి చూపించిన వాళ్ళు అవుతారు. సో దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా మా వాసన హైదరాబాద్లో ఏడు బ్రాంచులు ఉన్నాయి అండ్ డిస్ట్రిక్ట్స్లలో నాలుగు బ్రాంచులు ఉన్నాయి. ఏ బ్రాంచ్కి కాల్ చేసినా కూడా మీకు ఐదు నిమిషాల్లో మా టీం వచ్చి మొత్తం మీకు కావాల్సిన కార్యక్రమం మొత్తం కంప్లీట్ చేయించి మీ డీటెయిల్స్ మొత్తం డీటెయిల్స్ ఆ, గోప్యంగా ఉంచి, ఎవరికి ఇస్తున్నాం ఏంటిదనేది కంప్లీట్గా గోప్యంగా ఉంచి, ఎవరికి ఏం చెప్పకుండా ఇంకొకరికి కంటి చూపుని ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. దీనికోసం మీ అందరి సహాయ సహకారం ఉండాలని కోరుకుంటూ thank you, ధన్యవాదాలు.